విజయవాడ నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125 అడుగుల ఎత్తైన కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో అక్కడే ఒక స్మృతివనాన్ని, ఒక కన్వెన్షన్ హాల్ని, ఒక లైబ్రరీ, మొత్తం 20 ఎకరాలలో ఒక బ్రహ్మాండంగా డెవలప్ చేసింది జగన్ సర్కార్. దాన్ని జాతికి అంకితం చేసి ఆ కార్యక్రమ వేదిక మీద నుండి ప్రసంగించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి భావజాలాన్ని, అంబేద్కర్ గారి ఆలోచనలను, అంబేద్కర్ గారి అడుగులను, అంబేద్కర్ గారి సామాజిక న్యాయాన్ని ఆయుధాలుగా చేసుకొని ఇటు విపక్షాల పెత్తందారి ఆలోచనల మీద, విపక్ష మీడియా పెత్తందారి రాతల మీద సిక్సర్లతో విరుచుకుపడ్డారు. ఒక విధంగా 20-20 బ్యాటింగ్ ఆడేసి పడేశారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని ప్రేమించే వాళ్లకు మొదట శుభాకాంక్షలతో తన ప్రసంగాన్ని మొదలెట్టిన ముఖ్యమంత్రి అంబేద్కర్ గారు మహానుభావుడు అంత వివక్షను దాటుకొని, అంత డిస్క్రిమినేషన్ని దాటుకొని, అంత అమానవీయమైన పరిస్థితులను దాటుకొని నేడు జాతికే కాదు, దేశానికే కాదు, మహిళా సాధికారతకు, ఆర్థిక సమానత్వానికి, సామాజిక సమానత్వానికి, ఒక దేశ ఉన్నతికి దారి చూపే స్థాయికి ఎదిగాడు మహానుభావుడు, అందరికీ ఆదర్శమని అంబేద్కర్ గారు ఎదుర్కొన్నటువంటి అమానవీయ పరిస్థితులను ఒక్కసారి తలుచుకుంటే గుండెల్లో చెప్పలేనంత బాధ కలుగుతుందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి అప్పటి డిస్క్రిమినేషన్ ఇప్పుడు కూడా ఉంది కానీ రూపు మార్చుకుంది అని, అప్పటి డిస్క్రిమినేషన్ ఇప్పుడు కూడా ఉంది, అంటరానితనం రూపు మార్చుకుంది, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు చదువుకునే పాఠశాలలను పాడుబడ్డ వాటిగానే వదిలేసిన ప్రభుత్వాల ఆలోచనల్లో అంటరానితనం ఉంది. పేద పిల్లలకి ప్యాడ్లు ఇస్తే, నోట్బుక్కులు ఇస్తే, ఆ ల్యాప్టాపులు ఇస్తే అందులో వాళ్ళు ఇంకేవో చూడరాని చూస్తారు అని చెప్పి రాసే రాతలు, చేసే విమర్శల్లో కూడా అంటరానితనం ఉంది. వాళ్ళ పిల్లలేమో చిన్నప్పటి నుంచే స్మార్ట్ ఫోన్లతో, నోట్బుక్కులతో, ల్యాప్టాప్లతో ఆడుకుంటే వాళ్ళు జ్ఞానాన్ని పెంపొందించుకుంటున్నట్లు, పేదవాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళు చూడరానివేవో చూస్తూ ఉన్నట్లు అని చెప్పే రాసే రాతల్లో అంటరానితనం ఉంది. అమరావతి లాంటి చోట్ల పేదలకు ఇళ్ల స్థలాలు ఇద్దామనుకుంటే సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది అని చెప్పి కేసులేసి వాదించే వాళ్ళ వాదనల్లో అంటరానితనం ఉంది. వివక్షత ఇప్పుడు కూడా ఉంది, అంటరానితనం ఇప్పుడు ఉంది, డిస్క్రిమినేషన్ ఇప్పుడు ఉంది, అది రూపుమార్చుకుంది, పెత్తందారుల ఆలోచనల్లో విషం కక్కుతూ సజీవంగానే ఉంది. పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం విద్య అందిద్దాము అని అంటే ఆ పెత్తందారి పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటూనే ఇంగ్లీష్ మీడియం వద్దు అని చెప్పి వ్యతిరేకించడంలో కూడా వివక్షత ఉంది. అంబేద్కర్ గారు ఎదుర్కొన్నటువంటి వివక్షతే ఇప్పుడు రూపుమార్చింది. రూపుమార్చి పెత్తందారుల మనస్తత్వాల్లో అది భరతనాట్యం చేసుకుంటూ ఉంది. పిల్లలకు మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇద్దాము అంటే వ్యతిరేకించిన వాళ్ళ ఆలోచనల్లో అంటరానితనం ఉంది. పేదలందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందకుండా చెయ్యడంలో అంటరానితనం ఉంది. గ్రామ స్థాయి నుంచి కూడా ఎలాంటి లంచాలు లేని వ్యవస్థను ఎస్టాబ్లిష్ చెయ్యకుండా ఇన్ని రోజుల ప్రభుత్వాలు చేసిన పాడుబడ్డ ఆలోచనల్లో అంటరానితనం ఉంది. వీటన్నింటినీ రూపుమాపుతూ లంచాలు లేని వ్యవస్థను తీసుకొచ్చాం, సామాజిక న్యాయాన్ని చేతల్లో చూపించాం, మహిళా సాధికారతను అక్షరాల నిజం చేశాం, నాడు నేడు కింద స్కూళ్లను మార్చాం, పిల్లలు పనికి వెళ్లకుండా స్కూలుకు పంపితే తల్లుల అకౌంట్లో డబ్బులేసాం, సమానత్వం ఉండే విధంగా పిల్లలకు అందరికీ కూడా మంచిగా తిండి పెట్టాం, మంచిగా బట్టలేసాం, అందరితో సమానంగా షూలు, డ్రెస్సులు, సాక్సులు, బ్యాగులు అన్నీ ఇచ్చుకుంటూ వెళ్ళాం. 77 సంవత్సరాల స్వతంత్ర భారతవనిలో రూపు మార్చుకొని రాజ్యమేలుతున్న వివక్షతను రూపుమాపడం కోసం 56 నెలల కాలంలో మీ బిడ్డ ప్రభుత్వం చేతల్లో చూపించినటువంటి సామాజిక న్యాయానికి, సామాజిక సమానత్వానికి దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా లేనటువంటి మహానుభావుడు ఈ నిలువెత్తు అంబేద్కర్ విగ్రహమే సజీవ సాక్ష్యంగా నిలవబోతూ ఉంది. చరిత్రకు ఈ అంబేద్కర్ ఒక సాక్ష్యంగా ఉండబోతూ ఉన్నాడు మహానుభావుడు గారు. మహానుభావుడు అంబేద్కర్ ఒక సాక్ష్యంగానే ఉండబోతున్నారు. మన ప్రభుత్వం ఈ పెత్తందారి ఆలోచనల రూపు మార్చుకున్న డిస్క్రిమినేషన్కి వ్యతిరేకంగా మనం సాధించిన ప్రగతి, సాధించబోయే ప్రగతి, మనం చూపించిన సమానత్వం రాజ్యాధికారం దగ్గర నుంచి రాజకీయ పదవుల దగ్గర నుంచి అంబేద్కర్ కలలు కన్న ఆర్థిక సమానత్వం, అంబేద్కర్ కలలు కన్న సామాజిక సమానత్వం, అంబేద్కర్ కలలు కన్న మహిళా సాధికారత చేతల్లో చూపించిన ప్రభుత్వానికి నిలువెత్తు నిదర్శనంగా మహానుభావుడు నిలవబోతూ ఉన్నారు. అంబేద్కర్ భావజాలాన్ని అడుగడుగున నింపుకొని ఈ ప్రభుత్వం పాలన సాగిస్తుంది అని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే విపక్షాల మీద సిక్సర్లతో విరుచుకుపడ్డారు. కానీ బ్రహ్మాండమైన ప్రసంగం, అద్భుతంగా హిట్టింగ్ చేసి పడేశారు అంతే.